రామందాన్ని పిలు దాని బయటికి ఏం మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లోకి వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదా నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకి చెప్తే నీ తాట చేస్తారు ఆ టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కాని వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలు నీకు పెళ్లి కూతురుంది అనుకుంటున్నావా జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏవన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మధ్య పెద్ద రాయిసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్ళి కావాల్సిన ఉంది నువ్వు మా కాలేజ్ వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటికి వచ్చి గడవ చేశావు ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది కూతురుంది దొరికిపోయామనుకున్నాను

ఇంట పోయి గా గాయాలీగా ఉన్నాను పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగర్ ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్ల తోలు ఛీ అంతగా ఇంకేం కావాలే మాటి మాటకి అలా తిరిగి చూడకే లేపికలేక కూతురు పండప్రసరే కత్తి ఏమైంది నాకు డైరీ కావాలి డైరీయా నువ్వు వడగా డైరీ అవసరం లేదన్నావుగా ఇంకా అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తాను అందులో ఏ రాసుకుంటావు నా నిన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదండి ఇద్దరి నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకొని రమ్మని లెక్క పంపించారు కట్టుకున్నాం మరి లేదు

నువ్వు నేను ప్రేమించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నాం కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావైతే మీ ఇంటికి లేచిపోతా రమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం నేను ఏది లేకపోయినా ఇంకొకటి నాకు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా పోరా బయటికి నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికి వచ్చా బయటికి పో నీకు మేటర్ సరే కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నా నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది మాట్లాడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా ఏ రా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్దని దానికో బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తాను అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటే కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లం ఏంటి ఇంట్లో అరికల కోడి మాసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అంటే ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడమే కోపం నా కూతురు నా ఇష్టం ఏ కూతురు కూతురు మీద ఇష్టం కూతురు మీద లెక్క లేనంత ప్రేమ ఉంటది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం రెడీ మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి వచ్చి మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం సంబంధండి నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అర్థం కాదులే ఇది అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికి అయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒబ్బనేసరికి మాట పడిపోయి చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటది నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగి నీళ్ళు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి అడకం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వు సంతకం పెడతా ంతా ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మా ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి నెల రోజులు వాళ్ళ ఫ్యామిలీ పోషిస్తాను మాటి వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా తింటూ మాడుకుందాం లవ్ చేసిన కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలరా బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చేయొచ్చు మరి పుల్లచ్చి డబ్బులు అన్నట్టు పందెలా గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకో అలాగే నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మరి ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించిపోతున్నాను అని ఆశీర్వదించిన ఆయన అమ్మ నాన్న అమ్మా నాన్న మా అమ్మాయి కావాల్సి వచ్చిందా ఆ అమ్మాయి కోసం ఎంతకి ఎవర్రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ తిట్టి బయటికి ఏంటి చెడే ఆడ కూతురు వాళ్ళమ్మాయా అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసావు నువ్వు మన అనవైన అన్నాయి అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా ప్రేమించని చెప్తున్నా వా పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికి బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే

రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే చూపేది రండి పక్క కిక్కు చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమ్ల పండుగ తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది చాలా అపార్థం చేసుకున్నాను మాయా మాయా తింటూ ఉండండి వన్ లో వచ్చా రాగానే రేవిట్టేస్తారనుకుంటే రాసి చేస్తారేంటండి మావగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగేక సినిమానండి బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూతూ గాని మావా భవిష్యత్తు గురించే బాబు మీ భవిష్యత్తు గురించే యా నూరేళ్లు పాపిచిరా ఊరికే అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి

కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలు అడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిన నా కూతుర్ని కాపాడుకుంటా ఎంత ముందు అగరత్తు పుల్లంతా ఓహ్ ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికొస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతికి వేలా పాతికి వేలా